జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు మనం రామగిరిలో ముత్యాలమ్మ గుడి లైన్లో ఉన్న గణపతి వద్ద ఉన్నామండి. నల్గొండలో ఉన్న అతిపెద్ద విగ్రహాలలో ఖచ్చితంగా యూనిక్ విగ్రహాలలో ఈ విగ్రహ ఈ గణపతి అయితే ఖచ్చితంగా ఉంటాడండి. వీణాధారి అయి వీణ వాయిస్ గణపతి అయితే మంచిగా సింహాసనం మీద కూర్చొని ఒక వీణ వాయిస్ అయితే మనకి ఇక్కడ చూడవచ్చు. చూడండి ఎంత అందంగా కూర్చొని ఎంత అందంగా వీణ వాయిస్తున్నాడు. ఇక మనకు కనపడుతూ వెనక కనపడుతున్నది ముత్యాలమ్మ గుడి అండి. రామగిరిలో ముత్యాలమ్మ గుడి లైన్లో గుడి దాటి ఒక్క రెండు అడుగులు గుడి నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి వెనుక గణపతిని గమనించవచ్చు. తొమ్మిది రోజుల గణపతి నవరాత్రుల ఉత్సవాల తర్వాత ఈరోజు స్వామివారి నిమజ్జనానికి శోభయాత్రకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, దాదాపు షెడ్ కూడా పూర్తిగా తీసివేయడం జరిగింది. ముందల అలంకరించిన విద్యుత్ దీపాల అలంకరణ అవి కూడా పూర్తిగా తీసివేయడం జరిగింది. మరి కొద్దిసేపట్లో మరి కొద్దిసేపట్లో స్వామివారి శోభాయాత్ర అయితే ప్రారంభమవుతుందని చెప్పి కమిటీ మెంబర్స్ అయితే చెప్పారు. మనకి కమిటీ మెంబర్స్ మొత్తం ఆ కార్యక్రమాలను చాలా బిజీగా సందడి సందడిగా ఉన్నారు. మనకి షెడ్ అయితే పూర్తిగా దాదాపు తొలగించడం జరిగింది. పైకప్పు తప్పితే సైడ్లకు ఉన్న కర్టెన్లు అవైతే తడకలు మొత్తం అయితే తీసివేయడం జరిగింది. చూస్తున్నారు కదా, నల్గొండలో ఉన్న పెద్ద గణపతుల్లో చాలా అందమైన గణపతి అండి. వీణాధారి అయి వీణాపాని అయి వీణ వాయిస్ గణపతి ఎంత అందంగా కూర్చున్నాడో సింహాసనం మీద. మరిన్ని విగ్రహాల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నల్గొండలో ఉన్న పెద్ద గణపతులను అయితే మన ఛానల్లో గత మూడు సంవత్సరాలుగా చూపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా దాదాపు నల్గొండలో ఉన్న అన్ని పెద్ద గణపతులను అయితే చూపించడం జరిగింది. మీరు ఆ వీడియోల్ని మన ఛానల్లో గమనించవచ్చు.